Super star Mahesh Babu 29వ మూవీకి 45 రోజుల బ్రేక్ ఇచ్చాడు rajamouli. ప్రజెంట్ టీమ్ మెంబర్స్ అంతా ఫ్యామిలీ వెకేషన్స్ తో బిజీ అయిపోతున్నారు. ఎగ్జాక్ట్ గా జూన్ 16 నుంచి మళ్లీ కొత్త షెడ్యూల్ ఉండబోతుంది. సాంగ్ షూటింగ్ తర్వాత కెన్యా అడవుల్లో అసలు సిసల అద్భుతాల వేట జరగబోతుంది. మగధీర సీన్ ని ఇక్కడ రిపీట్ చేయబోతున్నారని తెలుస్తోంది. ఫస్ట్ టైం అవుట్ సైడ్ లో, అది రియల్ ఫారెస్ట్ లో గ్రీన్ మ్యాట్ సీన్లు తీయబోతున్నారట. అది కూడా ఐమాక్స్ కెమెరా వాడి. బేసిక్ గా ఈ కెమెరాని స్టిల్ పొజిషన్ లోనే కదలకుండా వాడతారు. కానీ ఈ కెమెరాతో rajamouli ఏం సీన్లు తీయబోతున్నాడో తెలుసా? మగధీరలో గుర్రం మీద రామ్ చరణ్ స్వారీని ఇక్కడ రిపీట్ కాబోతుంది. కానీ సీన్లో గుర్రం బదులు డైనోసార్ ఉండబోతుంది. ఇది మాత్రం చాలా యాక్యురేట్ గా ఫీలర్స్ వల్ల రివీల్ అవుతున్న వ్యవహారం. అదేంటో మీరే చూసేయండి.
సూపర్ స్టార్ mahesh babu 29వ మూవీ టీం 45 రోజుల వెకేషన్ ఎంజాయ్ చేసే పనిలో ఉంది. సాంగ్ షూటింగ్ తర్వాత కెన్యా షెడ్యూల్ అన్నారే కానీ అక్కడ ఏమి సర్ప్రైజ్ ఉందో మాత్రం బయటకు లీకులు రాలేదు. కానీ ఇప్పుడు డైనోసార్ మ్యాటర్ రివీల్ అయింది. ఏదో ఫన్నీగా హీరో వెళ్ళి డైనోసార్తో ఫైట్ చేస్తాడు, ఇలాంటి సీన్లు కేవలం రూమర్ అని తెలుస్తుంది. అసలు ఆట ముందుండబోతుంది. ఎమోషన్స్ని పెంచే సీన్లకు rajamouli కేర్ ఆఫ్ అడ్రస్. మామూలు హీరోనే సూపర్ హ్యూమన్లా చూపించే తనకి డైనోసార్ లాంటి పాత్ర దొరికితే అల్లాటప్పాగా వాడేస్తాడా? కానే కాదు. బాహుబలి వార్ చూసినా, బాహుబలి 2 ఇంటర్వెల్ సీన్ చూసినా ఈ విషయం అర్థమైపోతుంది. అంతెందుకు ట్రిబుల్ ఆర్లో వైల్డ్ యానిమల్స్తో తీసిన ఇంటర్వెల్ సీన్కి మనోళ్లే కాదు హాలీవుడ్ వాళ్ళు కూడా పిచ్చోళ్ళు అయిపోయారు, అంతగా ఫిదా అయ్యారు. సో జూలో లేదంటే ఫారెస్ట్లో కనిపించే జంతువుల పాత్రలతోనే ట్రిబుల్ ఆర్లో ఈ రేంజ్ సీన్ క్రియేట్ చేసిన rajamouli డైనోసార్ని డీల్ చేయాల్సి వస్తే అది వేరే లెవెల్లో ఉంటుంది. అదే సినిమా టీం తాలూకా డిస్కషన్ కొంత కొంతగా బయటకు రివీల్ అవుతుంది. ఇక్కడే rajamouli హిట్ మూవీ మగధీర గుర్రపు స్వారీ సీన్ రిపీట్ అయ్యేలా ఉంది. నిజానికి ఇండియన్ ఫిల్మ్ ఇండస్ట్రీలో ఎన్ని సినిమాలు వచ్చినా మగధీరాలో గుర్రపు స్వారీ సీన్లు క్రియేట్ చేసిన ఇంపాక్ట్ నెక్స్ట్ లెవెల్. చరణ్ కూడా గుర్రపు స్వారీలో పట్టున్న వ్యక్తి అవడంతో rajamouli పని ఈజీ అయింది. ఇది రిపీట్ చేయడం ఇష్టం లేక కలేజాలో గుర్రం బదులు బైక్ చేసి సీన్ పెట్టారు. మొత్తానికి ఇంతకాలానికి మహేష్ బాబుకు మగధీర రేంజ్ గుర్రం స్వారీ సీన్ పడబోతుంది. కాకపోతే అంతకు మించి అనిపించే సీన్ ఇది. ఏకంగా డైనోసార్ మీదే స్వారీ చేయబోతున్నాడు mahesh babu. మొత్తంగా గ్రీన్ మ్యాట్లోనే హాలీవుడ్ టెక్నీషియన్ సాయంతో బుల్లి డైనోసార్ మీద మహేష్ స్వారీ చేసే సీన్ కెన్యాలో తీయబోతున్నారు. లాంగ్ బ్రేక్ తర్వాత కెన్యా షెడ్యూల్లో అది అక్కడి అడవుల్లో షూటింగ్ ప్లాన్ చేశాడు rajamouli. బేసిక్గా ఇలాంటి సీన్లు స్టూడియోలో తీస్తారు. కానీ రియల్ లొకేషన్స్లో ఐమాక్స్ 3D కెమెరాని క్రేన్కి కట్టి వెహికల్లో మహేష్ని గ్రీన్ మ్యాట్కి ప్యారలల్గా కూర్చోబెట్టి ఈ సీన్ తీయబోతున్నారని తెలుస్తుంది. 120 కిలోల పైనే వెయిట్ ఉండే ఐమాక్స్ కెమెరాను ట్రైప్యాడ్ మీద పెట్టి కదలకుండా ఉండే సీన్లు తీసేవాళ్ళు. కానీ హాలీవుడ్ సినిమాటోగ్రాఫర్లు కూడా చేయని సాహసం SSMB 29 team చేయబోతుంది. చాలా బరువుండే ఐమాక్స్ కెమెరాతో డైనోసార్ స్వారీ సీన్ని రియల్ లొకేషన్స్లో కిలోమీటర్ వరకు గ్రీన్ మ్యాట్ని సెట్ చేసి తీయబోతున్నారని తెలుస్తుంది. ఎన్ని వింతలున్నాయి కాబట్టి హాలీవుడ్ సినిమా రేంజ్లో రిలీజ్కి ముందే 5,000 కోట్లపైనే ప్రీ రిలీజ్ బిజినెస్ చేస్తుంది ఈ 1000 కోట్ల బడ్జెట్ మూవీ.